పులివెందుల ఉప ఎన్నిక మీద అయితే కూటమి ప్రభుత్వం చాలా ధీమాగా ఉంది, గెలుపు తమదే అని చాలా గట్టిగా చెబుతుంది. ఎందుకంటే వాస్తవానికి పులివెందుల అంటేనే Jagan, Jagan అంటే పులివెందుల. కానీ పులివెందుల అడ్డా అని Jagan చెప్పుకున్న చోట ఇప్పుడు ఉప ఎన్నిక, ఈ విజయం టీడీపీ కూటమికే దక్కుతుంది అనేది తాజాగా హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యలు. పులివెందుల్లో ఎన్నికలు చాలా సక్రమంగా నిర్వహిస్తున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా ఫస్ట్ టైం జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు. ఎందుకు అంటే ఇక్కడ వీళ్ళ లెక్క ఏంటి అంటే ఏకంగా 11కి పైగా నామినేషన్లు ఇండిపెండెంట్లు వేశారట. అంటే అక్కడ ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల్ని జనాలు ఎంతలా కోరుకుంటున్నారు అనేది వీళ్ళు ఇక్కడ ఆలోచించుకుంటున్న అంశం. అంటే 11 మంది ఒకవేళ నిజంగా అక్కడ ఏకగ్రీవం అయిపోయి Jagan మీద ఎలాంటి వ్యతిరేకత లేకపోతే అంతమంది ఇండిపెండెంట్లు బయటికి రాకూడదు కదా, అంతమంది ఇండిపెండెంట్లు బరిలోకి దిగకూడదు కదా అనేది. కాకపోతే అక్కడ అంతమంది ఇండిపెండెంట్లు వచ్చారు అంటే ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం, వాళ్ళు ఎవరు ఓట్లు చీల్చుతారు, ఎవరి ఓట్లు ఆ ఇండిపెండెంట్లకు వెళ్తాయి, కూటమి ఓట్లు వెళ్తాయా, వైసీపీ ఓట్లు వెళ్తాయా? కానీ కూటమి ధీమా ఏంటి అంటే 11కు పైగా నామినేషన్లు ఇండిపెండెంట్లు వేశారు కాబట్టి ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల్ని జనాలు ఎంతలా కోరుకుంటున్నారు అర్థమవుతుంది కాబట్టి కూటమి ప్రభుత్వమే పులివెందుల్లో జెండా ఎగరవేయబోతోంది జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అనేది కూటమి వ్యక్తం చేస్తున్న ధీమా.